ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ పంతొమ్మిదవ రోజున వ్యాసుల వారు చెప్పినటువంటి ఆ తదుపరి అంశాల గురించి మనం తెలుసుకుంటున్నాం. క్రితం రోజున మనము ఆకాశవాణి ప్రోక్తమైనటువంటి సర్వతీర్థఫల స్తోత్రం ఆ అంశాలను తెలుసుకున్నాం. ఆ ఆకాశవాణి పలికినటువంటి పలుకులు ఏ విధంగా చెప్పారు, ఆఖరిగా ఆ విష్ణుమూర్తిని జయస్తోత్రంగా ప్రార్థన చేసి, ఓ దేవేశ్వర ప్రసన్నుడవై నాకు నీ స్వరూపాన్ని ప్రత్యక్షం గావించమని చెప్పి ప్రార్థించడం మార్కండేయుడు. అటు పిమ్మట ఆకాశవాణి పలికినటువంటి పలుకులు మనం వివరంగా తెలుసుకున్నాం. తదుపరి వ్యాసుల వారు ఈ రోజు చెప్పినటువంటి తదుపరి అంశాల గురించి మనం తెలుసుకుంటున్నాం. నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. కర్మయుగ్మంబున నీ కథలు సోకిన చాలు పెద్ద పోగుల జోన్లు పెట్టినట్లు చేతులెత్తుచు పూజ చేయగలిగిన చాలు తోరంపు గడియాలు తొడిగినట్లు మనసి మస్తకముతో మ్రొక్క కలిగిన చాలు చెలివమైన తురాయి చెక్కినట్లు గలమునంబంగ కథల్ పలుకగలిగిన చాలు వింతగా కంఠీలు వేసినట్లు పూని నిన్ను గొల్చుటే సర్వభూషణంబు ఇతర భూషణముల ఇచ్చగింపనేల భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ నరసింహ దురిత దూర. పరుల ద్రవ్యము మీద భ్రాంతి నొందినవాడు పరకాంతలనపేక్షబడడువాడు అర్ధుల విత్తంబులపహరించడువాడు దానమీయగముద్రడనువాడు సభల లోపల నిలిచి చాడి చెప్పెడువాడు పక్షపు సాక్ష్యంబు పలుకువాడు.
విష్ణుదాసుల చూచి వెక్కిరించడువాడు, ధర్మసాధుల తిట్ట తలచువాడు, ప్రజల జంతుల హింసించు పాతకుండు, కలకింకర గదల చే కష్టముందు, కలకింకర గదల చే కష్టముందు, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ నరసింహ దురిత దూర. ఓ దుష్ట సంహార నరసింహ, పరధనములందు ఆశపడేటువంటి వాడు, పరకాంతలను పరస్త్రీలను కోరేటువంటి వాడు, యాచకుల యొక్క ధనాన్ని ఆశించేటువంటి వాడు, దాన ధర్మములను దరిచేరనీయనటువంటి వాడు, సభలలో అనవసరముగా కొంచెం చాడీలు కొండెములు చెప్పేటువంటి వాడు, అబద్ధపు సాక్ష్యములు ఇచ్చేటువంటి వాడు, విష్ణు భక్తులను చూచి విష్ణు భక్తి పరాయణములను చూచి వికరించేటువంటి వాడు, ధర్మ సాధువులను దూషణ చేసేటువంటి వాడు, పశుపక్ష్యాదులను ప్రజలను హింసించేటువంటి వాడు, అలా మహాపాపి అయినటువంటి వాడు యమభటుల యొక్క గదా ప్రహారముల చేత బాధింపబడతాడు అని ఈ నరసింహ శతకం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. అందుచేత ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నము చేత విష్ణుభక్తి పరాయణులై శివధ్యాన చిత్తులై చిత్తమనందు సదా శివస్మరణ చేస్తూ మనోవాక్కాయములతో సదా ఆ పరమేశ్వరుని యందు ధ్యానం నిలుపుకుని మనం నిత్య దైనందినమైనటువంటి జీవిత విధానం కొనసాగించుకోవాలి అని శ్రీ నృసింహ పురాణం ద్వారా మనకు తెలియజేస్తున్నారు. ఈ రోజున చెబుతున్నారు వ్యాసుని వారు, ఓ శుకదేవా, ఆకాశవాణి యొక్క ఆజ్ఞ చేత మార్కండేయుడు ఈ విధంగా భగవన్నామాలను పలకగా పీతాంబరాన్ని ధరించి జనార్దనుడు ఆ శ్రీహరి అక్కడ ప్రత్యక్షమయ్యాడయ్యా. అతను ఎలా ఉన్నాడు అంటే శంఖచక్ర గదాధారి అయి, మనం చెబుతాం విష్ణు సహస్రనామంలో, సశంఖచక్రం సకిరీట కుండలం సపీత వస్త్రం సరసీరుగేక్షణం సఘార వక్షస్థల కౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం అని. అదే మాట వ్యాసులు వారు చెబుతున్నారు. శంఖచక్ర గదాధారిగా ఉన్నాడయ్యా, సమస్త భూషణములను కూడా ధరించాడు. అలా తన తేజస్సు చేత దిక్కులన్నింటినీ కూడా ప్రకాశింపజేస్తూ ఆ విష్ణుమూర్తి శ్రీహరి, ఆ జనార్దనుడు జగన్నాథుడు దర్శనమిచ్చాడయ్యా. అంత మార్కండేయుడు భగవంతుని చూచి భక్తి పారవశ్యం చేత, ఆనంద చిత్తమైనటువంటి హృదయం చేత నేల మీద తలమోపి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేశాడు. ఆ స్వామివారి చేతులు జోడించి ఆ శ్రీహరి నిలబడ్డాడు. ఈ విధంగా స్తోత్రం చేశాడని తెలియజేస్తూ శ్రీ నృసింహ పురాణంలో మార్కండేయకృతమైనటువంటి హరి స్తోత్రం ఒకటి ఉన్నది. ఆ స్తోత్రం యొక్క భావార్థాన్ని మనం తెలుసుకున్నాం. వరం వరయ విప్రేంద్ర వరదో హంతనా హంతవాగ్రత నా నాతప్త తపసా బ్రహ్మన్ రస్తుం సాధ్యోహమంజసా. ఇది ఆఖరి వాక్యం చెప్పాం. ఆ యొక్క తాత్పర్యాన్ని మనం తెలుసుకుంటున్నాం. మార్కండేయుడు చేసినటువంటి హరి యొక్క స్తోత్రం యొక్క తాత్పర్యం ఏమిటి అంటే, ఓ దేవదేవా, గొప్ప మనస్సు కలిగినటువంటి వాడా, బుద్ధిమంతుడా, గొప్ప కీర్తి కలిగినటువంటి వాడా, బ్రహ్మ ఇంద్ర చంద్రుడు రుద్రుల చేత కూడా పూజించబడినటువంటి పాదములు కలవాడా, వికసించినటువంటి పద్మముల వంటి చేతులు కలిగిన వాడా, రాక్షస దేహములను మర్దించినటువంటి వాడా, సదా నీకు నమస్కారం అయ్యా. అనంతుడు అనేటువంటి మహాసర్పం యొక్క శరీరం అనేటువంటి శయ్యపై ఉంచబడినటువంటి, ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, ఏ అనంత అనంతుడు అనేటువంటి ఆదిశేషుని శయ్యగా చేసుకున్నటువంటి వాడు ఆయననే అనంతుడు. ఆ అనంతుడే ఈ అనంతుడు. అనంతానంత దేవేశ అనంత బలదాయక అనంత దుఃఖనాశాయ అనంత రోగనాశాయ అనంత బాధానాశాయ అనంతాయ నమో నమః. అలా అనంతుడు అనేటువంటి ఆ మహాసర్పము యొక్క శరీరం అనేటువంటి శయ్యపై ఉంచబడినటువంటి సమస్త శరీరము కలిగినటువంటి వాడా, సనకుడు సనందుడు సనత్కుమారుడు మొదలైనటువంటి యోగుల చేత ముక్కు చివరిలో ఉండేటువంటి దృష్టితోటి, నాసాగ్ర దృష్టితోటి, ధ్యాన నిష్ఠతో, భక్తుల యొక్క ధ్యాన నిష్ఠతో ఎల్లప్పుడూ కూడా ధ్యానించబడేటువంటి వాడయా నీవు మోక్షము యొక్క యథాస్థితి అయినటువంటి వాడు, మోక్షమునకు ఆధారభూతుడైనటువంటి వాడు.
అటువంటి నీకు నేను నమస్కారం చేస్తున్నా. విద్యాధర, యక్ష, కిన్నర, కింపురుషాదుల చేత నిత్యము కూడా గానం చేయబడేటువంటి దివ్యకీర్తి కలిగినటువంటి వాడా ఓ నరసింహ, విష్ణురూప, నారాయణ, పద్మనాభ, గోవింద, నీకు నమస్కారం. గోవర్ధన పర్వత గుహల్లో నిత్యము కూడా నివసించేటువంటి వాడా, మూడు అగ్నులను కూడా ధరించినటువంటి వాడా, మూడు వేదముల చేత తెలియబడేటువంటి వాడా, ముల్లోకమునకు కూడా ఆధారమైనటువంటి వాడా, త్రిసుపర్ణ మంత్ర స్వరూపుడా, త్రిదండమును ధరించిన వాడా, నీల మేఘం వంటి కాంతి కలిగినటువంటి వాడా, పీతాంబరధారవయ్యా నువ్వు. అటువంటి పీతాంబరధారుడమైనటువంటి నీకు నమస్కారం. కిరీట, కంకణ, భుజకీర్తిహార అనేటువంటి మణిరత్నముల యొక్క కాంతల చేత సమస్త దిక్కులను కూడా ప్రకాశింపజేటటువంటి వాడా నీకు నమస్కారం. ఈ సందర్భంలో మనం నృసింహస్వామి వారి యొక్క సుదర్శన చక్రం చెప్పుకుంటాం. ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ పరాయ పరమ పురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్రౌషధ అస్త్రశస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలాపరీతాయ సర్వదిక్షోభనహరాయ హుం ఫట్ బ్రహ్మణే పరం జ్యోతిషే నమః అని చెబుతాం. అంటే సర్వదిక్కులకు కూడా సుదర్శన చక్రం ఎప్పుడు కూడా కాపాడబడుతూ ఉంటుంది. సర్వదిక్కులను కూడా పాచ పాలించేటటువంటి వాడు విష్ణుమూర్తి. అష్టదిక్కులు అంటాం, దశ దిక్పాలకులను కూడా చెప్తాం. అటువంటి అష్టదిక్కులకి కూడా సదా సుదర్శన చక్రము చేత అందరినీ కూడా రక్షించేటువంటి వాడు. ఉదాహరణకు చెబుతున్నా, ప్రాగ్దిగ్భాగే అంటే పూర్వ పూర్పు పూర్వ దిక్కు అంటే తూర్పు వైపున దిక్కు కలిగినటువంటి వాడా. పూర్వదిగ్భాగే ఇంద్రం దిక్పాలకం సుదర్శనేన బధ్నామి ఓం నమశ్చక్రాయ స్వాహ అంటున్నాం. నృసింహ మంత్రంలో చెప్పబడుతుంది. ఆగ్నేయ దిగ్భాగే అగ్నిం దిక్పాలకం సుదర్శనేన బధ్నామి ఓం నమశ్చక్రాయ స్వాహ. దక్షిణ దిగ్భాగే యమం దిక్పాలకం సుదర్శనేన బధ్నామి ఓం నమశ్చక్రాయ స్వాహ. నిర్దిగ్భాగే నిర్వృతిం దిక్పాలకం సుదర్శనేన బధ్నామి ఓం నమశ్చక్రాయ స్వాహ. పశ్చిమ దిగ్భాగే జలాధిపతయే వరుణాయ నమః దిక్పాలకం సుదర్శనేన బధ్నామి ఓం నమశ్చక్రాయ స్వాహ.
వాయువ్య దిగ్భాగే సకలభూత ప్రాణాధిపతయే వాయవే నమః సుదర్శనేన బధ్నామి ఓం నమశ్చక్రాయ స్వాహ. ఉత్తర దిగ్భాగే కుబేరం దిక్పాలకం సుదర్శనేన బధ్నామి ఓం నమశ్చక్రాయ స్వాహ. ఈశాన్య దిగ్భాగే ఈశానం అంతర్యామి నమో నారాయణాయ సర్వభూత నివాసాయ. ఈశానః సర్వ విద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదాశివో. ఈశాన్య దిగ్భాగే ఈశానం దిక్పాలకం సుదర్శనేన బధ్నామి ఓం నమశ్చక్రాయ స్వాహ. ఊర్ధ్వదిగ్భాగే ఆకాశాయ నమః దిక్పాలకం సుదర్శనేన బధ్నామి ఓం నమశ్చక్రాయ స్వాహ. అధో దిగ్భాగే పృథివ్యై నమః దిక్పాలకం సుదర్శనేన బధ్నామి ఓం నమశ్చక్రాయ స్వాహ. అంతరిక్షాదిదేవతాభ్యో సూర్యనారాయణాయ నమః దిక్ప సుదర్శనేన బధ్నామి ఓం నమశ్చక్రాయ స్వాహ. ఎవరైనా కానీ గురువుల ద్వారా, పెద్దల ద్వారా, అనుభవజ్ఞుల ద్వారా, ఉపాసకుల ద్వారా ఇటువంటి మహత్తరమైనటువంటి నృసింహస్వామి వారి యొక్క మంత్రములు మనం ఎల్లవేళలా కూడా సర్వదిక్షోభనహరాయ అని చెప్పారు. సుదర్శన హోమంలో చెప్తారు ఆ మంత్రములు, సుదర్శనము చక్రం యొక్క మంత్రములు. జై జయ సుదర్శనం చక్రాయ మమ సర్వకార్య విజయం దేహి దేహి ఓం ఫట్. జై జయ పాంచజన్య శంఖాయ మమ సర్వకార్య విజయం దేహి దేహి ఓం ఫట్. జై జయ నందక ఖడ్గాయ మమ సర్వకార్య విజయం దేహి దేహి ఓం ఫట్. జై జయ కౌముదీ గదాయ మమ సర్వకార్య విజయం దేహి దేహి ఓం ఫట్. జై జయ శాంగాయుధాయ మమ సర్వకార్య విజయం దేహి దేహి ఓం ఫట్. జై జయ లక్ష్మీ నారసింహాయ పంచాయతధారిణే మమ సర్వకార్య విజయం దేహి దేహి ఓం ఫట్ అని ఎవరైతే విష్ణుమూర్తి యొక్క దివ్యమైనటువంటి ఆయుధములతో ఈ జయకారకైనటువంటి మంత్రములను జపం చేస్తారో, మననం చేస్తారో, ధ్యానం చేస్తారో వారికి ఈ ప్రాపంచికములో ఉండేటువంటి అన్ని విషయముల యందు కూడా జయం కలుగుతుంది అని పెద్దలు చెప్తారు. ఇంతకు ముందు చెప్పినటువంటి ఆ సుదర్శన చక్రము మనల్ని మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఇరవై నాలుగు గంటలు కూడా ఆ పై మంత్రములు కనుక ఉచ్చరించి భక్తి శ్రద్ధలతో ఎవరైనా కనుక ఆ దిక్పాలక మంత్రములకు సంపుటీకృతంగా కనుక పెద్దల ద్వారా తెలుసుకుని కనుక జపం చేసినట్లయితే వారి ఎక్కడికి వెళ్ళినా వారి వెంట సుదర్శన చక్రము వచ్చి వెంట ఉండి వారిని కాపాడుతుంది. ఇది సత్యం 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 న సంశయ.
మధ్యలో ఈ విషయాల్ని ఆ భగవంతుడు మనకి ఇచ్చినటువంటి జ్ఞానం ద్వారా తెలుపుకున్నాం. ఇప్పుడు మరలా నృసింహ పురాణంలోకి మనం వెళుతున్నాం. ఓ పీతాంబరధారుడానికి నమస్కారం అని అలా మార్కండేయుడు చేశాడు ప్రార్థన. మళ్ళా అంటున్నాడు, బంగారం అని కుండలములచే అలంకరించినటువంటి చెక్కులు కలిగినటువంటి వాడా, మధువు అనేటువంటి రాక్షసుణ్ణి సంహరించినటువంటి వాడా, ప్రపంచ స్వరూపుడా, విశ్వ విశ్వనాథుడవయ్యా నువ్వు, జగద్వ్యాపకుడివి, విశ్వవ్యాపకుడివి కాబట్టి నువ్వు విష్ణుమూర్తి అంటున్నా. అంది నీవే విశ్వం, విశ్వం విష్ణుర్వసత్కార అన్నది విష్ణు సహస్రనామ స్తోత్రం. మనం అన్ని మంత్రపుష్పంలో కూడా చెప్తాం, విశ్వాత్మానం అని చెబుతాం. ఈ విశ్వం ఏకాత్మ ఆయన యొక్క శ్రీహరి అని చేత అటువంటి ప్రపంచ స్వరూపుడా, ఓ దేవదేవో లోకప్రభువు, యజ్ఞములకు నీవే ప్రభువయ్యా. నీవు యజ్ఞ ప్రభువే కాదు, యజ్ఞములపై నీకు ప్రేమ కలిగినటువంటి వాడా, తేజస్వరూపుడా, నీకు నమస్కారం. భక్తులపై ప్రేమ కలిగినటువంటి వాడా, వాత్సల్యం కలిగినటువంటి వాడా, శరణాగతి కోరినటువంటి వారిని దశావతారమూర్తివి నువ్వు రక్షించలేదా? అటువంటి ఓ వాసుదేవా, పాపాలను నశింపజేసేటువంటి వాడా, ప్రహ్లాదుణ్ణి స్తంభంలో ఆవిర్భవించి కాపాడినటువంటి వాడా, శరణాగతి కోరినటువంటి వారిని కాపాడినటువంటి వాడా, సేవింపదగినటువంటి వాడా, ఓ పురుష శ్రేష్ఠ, నీకు చేతులెత్తి నేను నమస్కరిస్తున్నాను అని చెప్పి ఆ మార్కండేయుడు శ్రీహరిని ఉద్దేశించి స్తోత్రం చేశాడు. దాని యొక్క భావార్థాన్ని మనం తెలుసుకున్నాం అని తెలియజేస్తూ, నమో స్వరంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.